హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our one more mini vlog. ఈ వీడియోలో మీరు ఫ్లైట్స్ ఎలా ఉంటాయి, ఫ్లైట్ లోపల ఎలా ఉంటుంది, ఏం ఫుడ్ ఇస్తారు, ఇవన్నీ చూసేయండి. నాకైతే ఇదే ఫస్ట్ ఫ్లైట్ జర్నీ. నేనైతే చూసిన ఫస్ట్ ఫ్లైట్ ఇదే దుబాయ్ ఫ్లైట్. నేను యూఎస్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి డేట్స్ దగ్గర పడే కొద్దీ నాకు ఇంకా టెన్షన్ ఎక్కువ అయ్యేది. మాకు ఇంటి దగ్గరలో, అంటే ఇంటి దగ్గర అంటే ఒక 30 మినిట్స్ డిస్టెన్స్లో గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇంకా ఫ్లైట్స్ యూజువల్గా తిరుగుతూ ఉంటాయి. డైలీ ఈవినింగ్ మా అమ్మ, చెల్లి, నేను సరదాగా అలా టెర్రస్ పైకి వెళ్ళేవాళ్ళం. ప్రతిరోజు అదే టైంకి ఫ్లైట్ తిరుగుతూ ఉంటుంది. మా అమ్మ ఏ ఫ్లైట్ చూసినా అక్కట్లా వెళ్ళిద్ది తర్వాత అనేది. ఇప్పటికి కూడా మా అమ్మ అంతే. ఇప్పుడు నేను కాల్ మాట్లాడుతున్నప్పుడు ఫ్లైట్ వెళ్తే నాకు చెప్పిద్ది, ఫ్లైట్ వెళ్తుంది, ఫ్లైట్ వెళ్తుంది అని. అట్లా మేము చూసి చెప్పుకునే లోపే నేను వెళ్ళే డే కూడా దగ్గరికి వచ్చేసింది. వెళ్ళాలి అని నన్ను డిసైడ్ అయినప్పుడు బాగానే అనిపించింది. కానీ డేస్ దగ్గరకు వచ్చి ఫ్యామిలీని మొత్తం వదిలిపెట్టేసి వెళ్ళాలి బయటికి అంటే చాలా కష్టం అనిపించింది. కానీ మనం ఏది చేసినా ఫ్యామిలీ కోసం చేస్తున్నాం కాబట్టి అది తప్పదు. ఇది నా ఒక్కదాని సిచ్యువేషనే అని నేను చెప్పను. నాకులా వచ్చిన చాలామంది స్టూడెంట్స్ సిచ్యువేషన్ కూడా ఇదే. మాకు కూడా ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది. బర్త్డేస్, ఫెస్టివల్స్ ఇవన్నీ పేరెంట్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలనిపిస్తుంది. మన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఇంకా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మనల్ని ఆపేస్తాయి. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అయితే 2 ఇయర్స్ అవుతున్నా ఇంకా ఇంటికి రాకుండా ఒక్కసారి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్తున్నా అని ఓన్లీ అబ్రాడ్లో ఉన్న వాళ్ళే హార్డ్ వర్క్ చేస్తున్నారా అని అనుకోకండి. మనం ఇండియాలో ఉన్న జాబ్ కోసం బయటకు వెళ్ళాలి. బట్ అట్లీస్ట్ మీరు మంత్కి ఒకసారో 2 మంత్స్కి ఒకసారో వెళ్తారు. మాకు అది ఆ ఛాన్స్ కూడా లేదు అని ఫీల్ అవుతాం. నేను ఫిబ్రవరి 18, 2023లో వచ్చాను. ఆ డే నేను అసలు ఎప్పటికీ మర్చిపోను. అదే నా ఫస్ట్ లాంగ్ ఫ్లైట్ జర్నీ. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫుడ్ అసలు ఏం తినలేదు ఫ్లైట్లో, అసలు తీసుకొని కూడా తీసుకోలేదు నేను. ఆ రోజు నేను స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంటి దగ్గర తిన్నాను అంతే. మిడ్ నైట్ 2కి నా ఫ్లైట్. వాళ్ళు అందులో బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ఇస్తారు. సో నాది ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ కాబట్టి హైదరాబాద్ నుండి దుబాయ్ 4 అవర్స్ ఫ్లైట్. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు, నేను తీసుకోలేదు. ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందు వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు, మనం వినాలి. అండ్ ఆల్సో ఫ్లైట్ ఎక్కిన తర్వాత మన సీట్లో కూర్చున్న తర్వాత సీట్ బెల్ట్ ఉంటుంది, అది పెట్టుకోవాలి కంపల్సరీ అందరూ. ఫస్ట్లో వాయిస్ హై ఉంది, ఇప్పుడు ఎందుకు స్లో అయిపోయింది అనుకుంటున్నారా? ఇట్లా మా అమ్మ అంటది అని చెప్పేటప్పుడే నాకు కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసాయి, అందుకే స్లో అయింది, ఏమనుకోకండి. నెక్స్ట్ ఇంకా దుబాయ్ నుండి యూఎస్ఏ ఫ్లైట్. ఇంకా అది 17 అవర్స్ ఫ్లైట్ కాబట్టి మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ వాళ్ళు టైం టు టైం తీసుకొస్తారు. ఇంకా డ్రింక్స్, జ్యూసెస్ ఇంకా అవి మన ఆప్షన్. వాళ్ళు ప్రతిసారి తిరుగుతూ ఉంటారు. టీ, కాఫీ అన్నీ ఇస్తారు. పిల్లో, ఇయర్ ఫోన్స్ ఇస్తారు. డిస్ప్లేలో కొన్ని మూవీస్ ఇస్తారు. ఇంకా మనం ఫ్రంట్ ఉండే డిస్ప్లేలో మనం ఎక్కడున్నామో అని కూడా మ్యాప్స్లో చూసుకోవచ్చు. ఫ్లైట్ ఫ్లై అవుతున్నప్పుడు మనకి ఇయర్స్లో అదో రకమైన సౌండ్ వస్తుంది. దానికేం కాదు, అందరికి అలానే అయింది, నాకు కూడా అట్లానే అయింది. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఉంటే ఇలా అవుతుందని భయపడతారు కదా, అట్లేం భయపడకండి. ఇది నేను యూఎస్లో ల్యాండ్ అవుతున్నప్పుడు వ్యూ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ 10 మినిట్స్.